ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీకి తీవ్ర అస్వస్థత, ఆసుపత్రికి అయితే తరలింపు. ఆసుపత్రిలో చేరిన కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఆందోళనలో అభిమానులు. అసలు ఏం జరిగింది చూస్తే, Congress party parliamentary chairperson Sonia Gandhi అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను వెంటనే సిమ్లాలోని Indira Gandhi medical college and hospital ఐజీఎంసీలో చేర్చారు. ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో సోనియా గాంధీకి చికిత్స అందజేస్తుండగా ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. కాగా ఈ మధ్యకాలంలో రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు ఆరోగ్యపరంగా కొంత అలసటకు లోనయ్యారని పార్టీ వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో ఆమెకు రొటీన్ మెడికల్ చెకప్ కోసం సిమ్లాలోని ఐజీఎంసీలో చేరినట్టయితే పేర్కొంటున్నారు. వైద్యులు సోనియాకు ఎంఆర్ఐ స్కానింగ్తో సహా పలు రకాల పరీక్షలు అయితే నిర్వహించినట్లు సమాచారం అందుతోంది. ఈ విషయాన్ని హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ అలాగే సుకు మీడియా ప్రధాన సలహాదారు నరేష్ చౌహాన్ కూడా నిర్ధారించారు. అయితే వారు చెప్పడం ఏంటంటే సోనియా గాంధీ ఆరోగ్యం పూర్తిగా నిలకడగా ఉందని, ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదంటున్నారు. ఇక సోనియా గాంధీ ఆసుపత్రిలో చేరడంతో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా కుటుంబ సభ్యులు దగ్గరుండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతానికి ఆమెను అక్కడి నుంచి అంటే సిమ్లాలో ఉన్న హాస్పిటల్ నుంచి ఢిల్లీకి లేదా ఇతర ప్రముఖ హాస్పిటల్స్కి తరలించే అవసరం లేదని వైద్యులు అయితే స్పష్టం చేశారు. చివరిగా మే ఇరవై ఏడున దివంగత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అరవై ఒకటో వర్ధంతి సందర్భంగా ఆవిడ కనిపించారు. ఈ క్రమంలోనే ఆమె త్వరగా కోలుకోవాలని కాంగ్రెస్ నేతలు సోషల్ మీడియా వేదికగా పోస్టులు అయితే పెడుతున్నారు. అయితే సోషల్ మీడియాలో ఇంకో రకం వార్తలు కూడా అయితే వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలోని ఇందిరాగాంధీ మెడికల్ కాలేజీలో ఆమెకు చికిత్స అందిస్తున్నారు. అయితే మూడు రోజుల క్రితమే ఆమెకు ఆసుపత్రిలో చేరగా ఇవాళే వార్తలు వెలుగులోకి వచ్చాయని, ఆమె ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు ఇంకా ప్రకటన చేయలేదని, అనారోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని అంటున్నారు. కాగా గతంలోనూ స్వల్ప అస్వస్థతకు గురైన న్యూఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో సోనియా గాంధీ చికిత్స తీసుకున్నారు. కడుపులో నొప్పి రావడంతో ఆసుపత్రికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించారు. వైద్య పరీక్షల అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. తాజాగా మరోసారి ఆమె ఇప్పుడు ఆసుపత్రిలో చేరడం కాంగ్రెస్ శ్రేణులు కలవరపాటుకు గురి చేస్తుంది. ఆమె త్వరగా కోలుకోవాలని పూజలు చేస్తున్నారంటున్నారు. సో రెండు రకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా డాక్టర్ బులెటిన్ విడుదలైన తర్వాత అయితే మరింత క్లారిటీ అయితే రానుంది ఈ విషయంపై.